సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Welcome back to the channel. మీరు చూసింది అగ్ని వ్లాగ్స్ ఫర్ you. నా పేరు వచ్చేసి కల్లూరి జహాంగీర్. ఈ సంఘటన అన్నది యూపీలో జరిగింది భయ్య, ఉత్తరప్రదేశ్లో. ఏదైతే టోల్గేట్ ఉంటుంది కదా, అది పాస్ చేసే క్రమంలో ఒక అడ్వకేట్ ఏం చేసినారంటే, పాస్ అవుతుంటే అక్కడ QR code scan చేస్తారు కదా మామూలుగా, ఏదైతే ఉంటుందో ఆ QR code కాడ స్కాన్ చేస్తే అది అమౌంట్ డిటెక్ట్ చేయలేదు. అంటే I mean ఏదో గ్లిచ్ వల్ల వాళ్ళకి ఇది కాలేదు. అయితే అమౌంట్ మీరు అమౌంట్ లేదు మీ QR కోడ్లో, మీ QR కోడ్లో ఏదైతే అమౌంట్ లేదు, మీరు అమౌంట్ పే చేసి వెళ్ళాలి అంటే ఇతను ఈ పర్సన్ ఉండేసి, మేము ఎందుకు అమౌంట్ పే చేయాలా, నా ఉంది అమౌంట్ ఉంది ఆల్రెడీ నా అకౌంట్లో అని అది చూపించాడు భయ్య. అయినా కానీ వాళ్ళు వినకుండా దుర్భాషలు ఆడుతూ అతనిపై దాడి చేసి మరి దాడి చేశారు. ఒకరే ఉండడం చూసి దాడి చేసి వాళ్ళు తిరిగి సారీ అడిగారు ఇతన్ని. సారీ చెప్పమని అనేసి అన్నాడు. అయితే ఇతను మీకు సారీ చెప్పాలి కదా, మేము చెప్తాము అనేసి ఇతను ఏం చేసినాడంటే వీళ్ళ ఫ్రెండ్స్కి ఏవైతే వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి ఇట్లా జరుగుతుంది, ఇక్కడ స్కామ్ జరుగుతుంది, మీకు అలా మనకు రియాక్ట్ అవ్వాల్సిన సమయం వచ్చేసింది అనేసి అంటే ఇట్లా ఇట్లా జరిగి సంఘటన జరిగింది అనేసి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తే వాళ్ళందరూ వచ్చేసరికి మీకు కావాల్సిన సారీ కదా మేము చెప్తాం అనేసరికి వాళ్ళందరూ ఏదైతే మన టోల్గేట్ సిబ్బంది ఉంటారు కదా వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఆ టోల్గేట్ దగ్గర ఇప్పుడు ఫ్రీ అయితే నడుస్తుంది. వాళ్ళు ఒక పర్సన్ని ఆపడం వల్ల వాళ్ళైతే మొత్తం అబ్స్కాండ్ అయిపోయి ఇది అయిపోయినారు. ఫ్రీ ఇప్పుడు అయితే చాలామంది ఫ్రీగా వెళ్తున్నారు, వస్తున్నారు. ఇంకా వచ్చేసి వాళ్ళ మీద కేసులు అయితే చాలా సెక్షన్ల కింద నమోదులైనాయి. ఫస్ట్ వచ్చేసి ఏదో చిన్న కేసు లాగా పెడదాం అనేసి అనుకున్నారు. కానీ ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు చాలా దారికి ఎవరి మీద అయితే వీళ్ళు దాడి చేసినారో అతను వచ్చేసి ఒక అడ్వకేట్ కాబట్టి ఇట్లాంటి స్కామ్లు జరుగుతుంటే చిన్న కేసులను మీరు ఎట్లా వదిలేస్తారు, చిన్న సెక్షన్ల మీద ఎట్లా బుక్ చేస్తారు అనేసి సంబంధం వీళ్ళ మీద ఇతని మీద దాడి చేసిన సెక్షన్ ఒకటి, ఇంకా స్కామ్ ఇట్లా అమౌంట్ అడగడము, ఇలాంటి స్కామ్ అన్ని సెక్షన్ల కింద అతను వాళ్ళ మీద అయితే కేసులు అయితే నమోదులైనాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ టోల్ గేట్ చూసుకుంటే ఖాళీ ఎవరు లేకుండా ఎంటీగా నడుస్తుంది. అది ఒక ఐక్యత వల్ల జరిగింది ఇదంతా. ఐక్యత ఉంటే మనం ఏదైనా ఉండొచ్చు, ఏదైనా సాధించవచ్చు అనమాట దీన్ని బట్టి చూస్తే. ఇంకొకటి వచ్చేసి మన ఏది మన తెలంగాణలో ప్లస్ ఆంధ్రలో జరిగింది భయ ఇది. ఒక అతను ఈ సోషల్ మీడియాలో మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏది ఓపెన్ చేసినా కానీ మనకి lucky draw, lucky draw, lucky draw, fake give అవేలు నడుస్తున్నాయి కదా. అయితే ఆ గివ్ అవేలో ఒక అతను ఏం చేసినాడంటే, ఇంతకుముందుకు ఇతను ప్రతి వ్యక్తి దగ్గర 299, 199 ఇట్లా ఒక అమౌంట్ ఛార్జ్ చేసి QR code పెట్టి మీకు BMW ఇస్తున్నా అనేసి అని అతను ఒక సెకండ్ హ్యాండ్ కారు కొని, అదే BMW తీసుకొని అతను దగ్గర దగ్గర చాలా అమౌంట్ అయితే చాలామంది దగ్గర కొట్టించుకున్నాడని మీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఫార్చునర్ ఇస్తున్నా అనేసి, అట్లనే ఫార్చునర్ ఇస్తున్నా అనేసి అదే మళ్ళీ తిరిగి ప్రయత్నం చేస్తుంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళైతే అరెస్ట్ చేయడం జరిగింది అతన్ని. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే వాళ్ళు ఏదైతే ఫేక్ గివ్ అవే ఇస్తున్నారో అతని సరౌండింగ్లో ఉన్న పర్సన్నే ఇస్తూ వాళ్ళకే ఇస్తున్నారు అని తెలిసింది. ఇదంతా ఒక పథకం ప్రకారం నడుస్తుంది. ప్రజల దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకొని తన ఒక అకౌంట్లో కొన్ని వేల చాలా అమౌంట్ అయితే వేసుకున్నారు, సంపాదించుకున్నారు అని తెలుస్తుంది. ఇది అయితే మన రాష్ట్రంలో అయితే ఇల్లీగల్ కాబట్టి ఇలాంటివి గివ్ అవేలు, ఫేక్ గివ్ అవేలు, లక్కీ డ్రాలు అయితే ఇల్లీగల్ కాబట్టి అతన్ని అయితే అరెస్ట్ చేసినారు. మిగతా వాళ్ళని కూడా ఇప్పటికైతే హెచ్చరిస్తున్నారు, మీరు మానుకుంటారా లేకపోతే మీ మీద కేసులు, వాళ్ళ మీద కూడా కేసులు బుక్ అయినాయి, ఆల్రెడీ కేసులు అయితే రిజిస్టర్ చేయడం జరిగింది. ఇలాంటివి ఎవరు ఉన్నా కానీ మీరు మాత్రం నమ్మకండి. ఇలాంటివన్నీ మన దాంట్లో మన రాష్ట్రంలో ఇల్లీగల్, మన దేశంలో మీరు మాత్రం నమ్మకండి అన్నట్టు చెప్తున్నారు పోలీసులు. మరి చూడాలి అతని మీద ఏ కేసు సెక్షన్ల కింద కేసు నమోదు అవుతుంది, ఎంతవరకు శిక్ష పడుతుంది అనేది. మనం కూడా ఏంటంటే 199, 299 అనగానే మనం ఎటు ఆలోచించకుండా మనకు ఒక టీ పైసలు కావాలనుకుంటా మనం వేసేస్తూ ఉంటాము. సో అలాంటి వాళ్ళే వాళ్ళకు అమౌంట్ కొడుతూ ఉంటారు. లాస్ట్ టైము ఎంత 10,000 మందో ఎంతమంది దగ్గర ఇట్లా అమౌంట్ కలెక్ట్ చేశారంట. 10,000 మంది కాదు, ఎక్కువనే అనుకుంటా నాకు తెలిసి. అమౌంట్ కలెక్ట్ చేశారు. అతను ఇట్లా మళ్ళీ ఇంకొక ఇప్పుడు ముంగట వేసుకున్నారు ఫార్చునర్ అని, అతని మీద కేసు నడిచింది. ఈ మొదటి కేసులోనైతే అది టోల్గేట్ విషయంలో అయితే ఐక్యత గెలిచింది. ఇక్కడనైతే ఈయన ఒక స్కామ్ గురికి ఎత్తున్నట్టు ఈయన మీద కూడా కేసు నడుస్తుంది ఇప్పుడు. మరి చూడాలి ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందో చూడాలి. అప్పటి వరకు అయితే మన ఛానల్ చూస్తుండండి, మన ఛానల్లో వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాం. మీ సపోర్ట్తోని ఇంకా ముందుకు వస్తూ వెళ్దాం అనుకుంటున్నా. ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉందో ఇవన్నీ మార్చాలి అనేసి అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఉండాలి. మీ ఛానల్ ఏం చేయాల్సిన అవసరం లేదు, కేవలం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు బాయ్ బాయ్.